హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో ఎమ్మెల్యే మేడం గారు పక్కన కూర్చున్న అబ్బాయి మన నారపరెడ్డి అన్న వాళ్ళ అబ్బాయి అండి. నల్లగుట్లపల్లి అన్నది ఓడిసి మండల్. అన్న మన ఆశ్రమానికి రైస్ ప్యాకెట్ అయితే డొనేట్ చేయడం జరిగిందండి. అన్న వాళ్ళ అబ్బాయి మంచిగా చదువుకొని అబ్బాయి ఫ్యూచర్ మంచిగా ఉండాలని చెప్పి అవ్వ తాత వాళ్ళు దీవించడం జరిగింది. అలాగే అన్న వాళ్ళ ఫ్యామిలీ ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవించాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మీ మంచి మనసుకు చాలా thanks అన్న. ఎందుకంటే ఒక ఆకలి బాధ అనేది ఎలా ఉంటుందో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఇలా ముందుకు వస్తారన్నది నా ఒపీనియన్. Thanks అన్న, మీ దానం చేసే ఆ గొప్ప మనసు మీకున్నందుకు thank you very much. అలాగే ఇవాళ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ మన ఆశ్రమంలో దోశ, పల్లీ చట్నీ, ఆలూ fry అండి. కానీ ఆలూ ఫ్రైని మటుకే చూడండి, ఆ bandliని చూడకండి. ఎందుకంటే పొయ్యి మీద చేసేదండి, మరి కట్టెల పొయ్యి మీద చేస్తే ఎలాంటి సామాన్లైనా అలాగే తయారవుతాయి. అంతే కదా. మరి మనము ఆశ్రమం పెట్టుకొని గ్యాస్ మీదే వండాలంటే కష్టం కదండి. 1 మంత్కే ఒక సిలిండర్ ఖాళీ అయిపోతుంది. మనం రేపటి గురించి సేవింగ్స్ చూసుకోవాలి. వీళ్ళ ఆకలి తీర్చడానికి మన దగ్గర ఉండాలి కదండి. అన్నీ స్టవ్ మీద పెట్టేసి మనం గ్యాస్ కంపెనీ వాడికే మన సేవింగ్స్ అన్నీ ఇచ్చేస్తే మరి మనకేంటి? అందుకని కట్టెల పొయ్యి మీద కూడా చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు ఇలా గిన్నెలు రంగు మారుతుంటాయి, అడ్జస్ట్ అవ్వండి, చూడ్డానికి మీకు ఇబ్బందిగా ఉంటే. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ విషయానికి వస్తే బీన్స్ ముల్లంగి వేసి సాంబార్ చేసామండి. వైట్ రైస్, మజ్జిగ యాజ్ యూజువల్, ఇవి రెండు రైస్ మజ్జిగ రోజు ఉండేవి అనమాట. ఇంకేంటంటే మీరేం తిన్నారో కమెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల చాలామందికి SURYA OLDAGE HOME అనే ఒక ఆశ్రమం ఉంది, ఇలా సర్వీస్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది కదా. ఈ నాకు తెలిసి ఇంకా మన ఛానల్ చాలా మటుకు అడ్వర్టైజ్ అవ్వట్లేదు, మన ఓల్డ్ ఏజ్ హోమ్ అడ్వర్టైజ్ అవ్వడం లేదు. చాలామందికి SURYA OLDAGE HOME అంటే అవునా కొత్తగా పెట్టినారా అన్నట్టు అడుగుతుంటారు బయట. కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి, చాలామందికి రీచ్ అవుతాయి. అలాగే ఈ వీడియోస్ పైన మీ అభిప్రాయం కమెంట్ చేయండి. Thank you.